గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: రాష్ట్రానికి 2500 కోట్లు, 15వ ఆర్థిక సంఘం నిధుల విడుదలకు కేంద్రం ఆమోదం, వినియోగంపై పంచాయతీరాజ్ శాఖ మార్గదర్శకాలు. ఈ విధంగా రాష్ట్రానికి 2500 కోట్లు కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలవుతున్నట్టుగా చూడవచ్చు. 15వ ఆర్థిక సంఘం ద్వారా నిధులు విడుదలవుతున్నాయి. ఇది పంచాయతీలకు ముఖ్యంగా ఈ నిధులు కేటాయిస్తున్నట్టుగా చూడవచ్చు కేంద్ర ప్రభుత్వం. దీనికి నిధుల విడుదలకు కేంద్రం ఆమోదం, వినియోగంపై పంచాయతీరాజ్ శాఖ మార్గదర్శకాలు. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగి పాలకవర్గాలు ఏర్పాటైనందున రాష్ట్రానికి రావాల్సిన 15వ ఆర్థిక సంఘం నిధులు 2500 కోట్ల విడుదలకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇందులో 1000 కోట్లను ఈ నెలాఖరులోపు, 1500 కోట్లు వచ్చే నెలలో విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చింది. రాష్ట్రంలో పంచాయతీ పాలక వర్గాలకు 2024 జనవరిలో గడువు ముగియగా 2023-24 ఆర్థిక సంవత్సరం వరకు నిధులు వచ్చాయి. 2024-25లో ఎన్నికలు జరగక పాలక వర్గాలు లేకపోవడంతో ఆ సంవత్సరానికి రావాల్సిన 2500 కోట్లను కేంద్రం నిలిపివేసింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం గత నెలలో పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించడంతో 2025-26 ఆర్థిక సంవత్సరానికి 15వ ఆర్థిక సంఘం నిధుల విడుదలకు మార్గం సుగమమైంది. పాలక వర్గాల ఏర్పాటు అనంతరం రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ అధికారులు ఢిల్లీకి వెళ్లి విధంగా ఇక్కడ పంచాయతీ ఎన్నికలు నిర్వహించిన సందర్భంగా విధంగా 2023-24 సంవత్సరానికి విధంగా 2024-25 సంవత్సరానికి నిధులు రావాల్సి ఉండే అది పంచాయతీ ఎన్నికలు జరగకపోవడంతో ఆ నిధులు ఆగిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతం పంచాయతీ ఎన్నికలు జరిగి పాలక వర్గాలు ఏర్పాటు కావడంతో గ్రామాల్లో ఆ విధంగా దానికి సంబంధించిన నిధులు విడుదల చేసినట్టుగా చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇక్కడ గ్రామ పంచాయతీలకు కేటాయించే అవకాశం ఉంది అన్నట్టుగా చూడవచ్చు ఈ నిధులు. ఇరాన్ రక్తసిక్తం ఆందోళనల్లో ఇప్పటిదాకా 2003 మంది మృతి. ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, ఏటీఎంలు వినాశనం. ఆందోళనకారులకు సాయం త్వరలో అందబోతుంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్. పైగా ఇరాన్ టెహ్రాన్లో భారీ విధ్వంసం. ఆందోళనకారులు నిప్పు పెట్టడంతో టెహ్రాన్లో మంటల్లో కాలిపోతున్న వాహనాలు. ఇరాన్ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. నిరసనలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. అందులో ఈ నిరసనలో భాగంగా 2003 మంది చనిపోయారు. ఈ విధంగా ఎక్కువ ఇంకా రోజు రోజుకు నిరసనలు పెరుగుతూ ఉన్న ఇరాన్లో అన్నట్టు చూడొచ్చు. ఈ విధంగా అధికార వర్గాలకు అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య కొనసాగుతున్న ఈ నిరసనల మధ్య ప్రభుత్వం ఎలాంటి దయా దాక్షిణ్యాలు లేకుండా ప్రజలపై ఇక్కడ కాల్పులు జరిపి విధంగా తను అంతమొందిస్తుంది ప్రజలను. విధంగా ఉగ్రవాదుల్లాగా క్రియేట్ చేసి వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు చూడొచ్చు ఇరాన్ ప్రభుత్వం. ఈ విధంగా ఇక్కడ అమెరికా అధ్యక్షుడు స్పందిస్తూనే ఉన్నాడు, కానీ ఇక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈ విధంగా ప్రజలకు ఇంకా అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని మాట్లాడుతూనే ఉన్నారు, కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేకపోతున్నారు ట్రంప్. త్వరలోనే ఆందోళనకారులకు సాయం త్వరలోనే అందబోతుంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి మాట్లాడుతున్నారు. ఇరాన్లో ఆందోళనల సందర్భంగా మారణ హోమమే చోటు చేసుకుంది. ఆ దేశంలో ఏం జరుగుతుందో ఇప్పుడిప్పుడే బయటి ప్రపంచానికి తెలుస్తుంది. మంగళవారం ఆంక్షలను కొంత సడలించడంతో టెహ్రాన్ నుంచి కొంతమంది స్థానికులు మీడియా ప్రతినిధులకు ఫోన్ కాల్స్ చేశారు. అక్కడి పరిస్థితిని వివరించారు. దీంతో పాటు అమెరికా కేంద్రంగా పనిచేసే మానవ హక్కుల ఉద్యమకారుల వార్తా సంస్థ కూడా వివరాలను అందించింది. ఆ వివరాల ప్రకారం ఇరాన్లో ఆందోళనల్లో 2003 మంది మరణించారు. మరణించిన వారిలో 1850 మంది ఆందోళనకారులు కాగా 135 మంది భద్రతా సిబ్బంది, ప్రభుత్వానికి చెందిన వారు. ఆందోళనలతో సంబంధం లేని 9 మంది చిన్నారులు, 9 మంది పౌరులు చనిపోయారు. 16,700 మందిని భద్రతా సిబ్బంది అరెస్టు చేశారు. మరణాలు మరింత మంది ఉండవచ్చని ఆందోళన వ్యక్తమవుతుంది. దేశంలో ఎస్ఎంఎస్లు, ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయాయి. కేవలం ప్రభుత్వ వెబ్సైట్లే పనిచేస్తున్నాయి. దాని ఆందోళనలు ఇంకా రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ మీడియా సంస్థలు కూడా పనిచేయకుండా, ఇంటర్నెట్ కార్యక్రమాలు సేవలు కూడా, అక్కడ మొబైల్ టవర్లు కూడా పనిచేయకుండా అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. తద్వారా అక్కడ ఏం జరుగుతుందో బయటి ప్రపంచానికి తెలియకుండా ఉంది అక్కడ ఇరాన్ పరిస్థితి. విధంగా కొంత మేరకు విధంగా కొన్ని విషయాలు మీడియా సంస్థల ద్వారా బయటికి వచ్చినట్టుగా చూడొచ్చు. కొంత సడలించిన తర్వాత ఈ విధంగా అక్కడ పూర్తి నిర్బంధంలో ఉన్నట్టుగా చూడొచ్చు ఇరాన్ ప్రజలు. ఈ విధంగా ఎలాంటి ఇది ఫోన్ కాల్స్ సదుపాయం కూడా లేకుండా నిర్బంధించినట్టు చూడొచ్చు. ప్రజలకు అన్ని విధాలుగా ఇబ్బందులు కలిగే విధంగా చర్యలు తీసుకుంటుంది ఇరాన్ ప్రభుత్వం అన్నట్టుగా చూడొచ్చు. ట్రంప్ ఇరాన్ సుంకం, ఆ దేశంతో వ్యాపారం చేస్తే 25% మోత, భారత్ సహా పలు దేశాలపై ప్రభావం. తీవ్రంగా స్పందించిన ఖమేనీ, మన వ్యాపారం తక్కువే భారత్. విధంగా ఏదైతే ఇరాన్ తోటి వర్తక వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తారో వాళ్ళపై ఇంకా సుంకం అధిక మొత్తంలో పెంచే అవకాశం ఉంటుంది, టారిఫ్లు వేస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వార్నింగ్ ఇస్తుంటే, విధంగా ఇరాన్ తోటి ఎలాంటి వాణిజ్య ఒప్పందాలు చేసుకోవద్దు, అంటే వ్యాపారాలు చేయొద్దు ఉంటే ఇక్కడ విరమించుకోవాలన్నట్టుగా చెప్పుకొస్తారు. ఏదైతే ఇరాన్తో కొనసాగుతున్న వాణిజ్య సంబంధాలపై ఇరాన్తో వ్యాపారం చేసే దేశాలపై 25% అదనంగా సుంకాలను విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అది వెంటనే అమల్లోకి వస్తుందని ఆయన స్పష్టం చేశారు. భారత్తో పాటు Brazil, China, Russia, Turkey, United Arab Emirates, UAE దేశాలు ఇరాన్తో వ్యాపారం చేస్తున్నాయి. విధంగా ఆయన ప్రకటించారు. ఏదైతే ఇరాన్ తోటి వ్యాపారాలు చేస్తున్నారో సందర్భంగా ఇక్కడ వివిధ వస్తువులపై ఇక్కడ అమెరికాతోటి ఉన్న వాణిజ్య ఒప్పందాల మీద ట్యాక్స్ వేస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇరాన్ తోటి వీలైన త్వరితగతిన విరమించుకోవాలి వ్యాపారాల సంబంధాలని ఆయన వార్నింగ్ ఇస్తున్నట్టుగా చూడవచ్చు. ఏదైతే ఇరాన్ తోటి వాణిజ్య వ్యాపారాలు చేస్తారో ఆ దేశాలకు ఆయన ఈ విధంగా ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా దానిలో మన ఇండియా కూడా ఉన్నట్టు చూడొచ్చు. ఈ ఇరాన్ తోటి ఈ వ్యాపారాల సంబంధంలో వ్యాపారాలు చేస్తున్న దేశంలో Russia, Bharat, China, Brazil, Turkey, United Arab Emirates, UAE దేశాలు ఇరాన్తో వ్యాపారం చేస్తున్నాయని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ట్రోల్స్ తాత్కాలికం, పరుగులు వికెట్లే శాశ్వతం. వచ్చే దశాబ్దం కూడా భారత్దే. యువ ఆటగాళ్లు ఐపీఎల్ కంటే ముందు 2 ఏళ్లు దేశవాళీకి ఆడాలి. అతి ప్రచారంతో ఆటగాళ్లపై మానసిక ఒత్తిడి. ఈనాడుకు సౌరవ్ గంగూలీ ప్రత్యేక ఇంటర్వ్యూ. తొలి ట్రోల్స్ తాత్కాలికం, పరుగులు వికెట్లే శాశ్వతం. విధంగా వచ్చే దశాబ్దం 10 సంవత్సరాలు కూడా మనదే, భారత్దే క్రికెట్లో అగ్రగామి అన్నట్టు సౌరవ్ గంగూలీ చెప్తున్నారు, క్రికెటర్, సీనియర్ క్రికెటర్. విధంగా భారత క్రికెట్లో సౌరవ్ గంగూలీది ఓ చిరస్మరణీయ ఇన్నింగ్స్. ఆటగాడిగా ఎంత బలమైన ముద్ర వేశాడో సారథిగా అంతకన్నా రెట్టింపు ప్రభావం చూపించాడు. పాలకుడిగాను విలక్షణతను చాటుకున్నాడు. కానీ విజయవంతమైన బ్యాటర్గా కన్నా ఎన్నో విజయాలను అందించిన కెప్టెన్గా కన్నా భారత క్రికెట్ ఆలోచన విధానాన్ని మార్చిన వ్యక్తిగానే గుర్తుండిపోవాలని కోరుకుంటున్నాడు గంగూలీ. టెస్ట్ క్రికెట్ మనుగడ, ఆటగాళ్లపై సోషల్ మీడియా ప్రభావం, దేశవాళీ క్రికెట్లో రావాల్సిన మార్పులు, ఇలా ఎన్నో అంశాలపై ఈనాడుతో తన ఆలోచనలను పంచుకున్నాడు. దాదా క్రికెట్లో వచ్చే దశాబ్దం కూడా భారత్దే అంటున్న గంగూలీ ప్రత్యేక ఇంటర్వ్యూలో ఎన్నో విషయాలు చెప్పాడు. సౌరవ్ గంగూలీ ఈ విధంగా ఒకప్పుడు ఎంత క్రికెట్లో పేరుగాంచిన వ్యక్తి, ఈ విధంగా ఒక సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ అంటే ఇద్దరు ఒక ఓపెనర్స్గా దిగేవాళ్ళు ఒకప్పుడు. ఈ విధంగా ఒక అత్యున్నత స్థానంలో క్రికెట్లో ఆయన ఆటగాడిగా పేరుగాంచిండు. ఈ సందర్భంగా ఈ విధంగా భారత క్రికెట్ యువత ఇంకా ముందుకెళ్ళబోతుంది. వచ్చే 10 సంవత్సరాలు కూడా క్రికెట్లో అగ్రగామి దేశంగా ఉండబోతుంది చెప్పుకొచ్చి సౌరవ్ గంగూలీ. ఈ విధంగా క్రికెట్లో ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా సోషల్ మీడియాలో ప్రసారయ్యే వార్తల ద్వారా ఏ విధంగా ఒత్తిడికి గురవుతారు క్రికెటర్లని ఈ విధంగా క్రికెట్ యొక్క గొప్పతనాన్ని ఆయన ఇంటర్వ్యూలో తెలియజేసినట్టుగా చూడొచ్చు.
విభజన సమస్యలు, జల వివాదాలు, గత వైషమ్యాలు, భోగి, మున్సిపల్ ఎన్నికలు, కేంద్రం మమత, ఇరాన్ ప్రభుత్వం, అమెరికా, మాకిరెడ్డి. ఈ విధంగా మాకిరెడ్డి రోజు ఈనాడు పేపర్లో చూపించే విధంగా సంక్రాంతి పండుగ జరుపుతున్న సందర్భంగా ఇక్కడ విభజన సమస్యలు, జల వివాదాలు, గత వైషమ్యాలు అనే విధంగా ఇరు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల ఉద్దేశించి భోగి రోజు అందులో ఇక్కడ మంటల ద్వారా ఇక్కడ చూపించినట్టు చూడొచ్చు. మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. కేసీఆర్ రేవంత్ రెడ్డి మధ్య మున్సిపల్ ఎన్నికలు కూడా రాబోతున్నాయని ఈ విధంగా సంక్రాంతి పండుగను ఉద్దేశించి ఆయన వివరించినట్టుగా చూడొచ్చు. ఇటు కేంద్ర ప్రభుత్వం, అటు మమతా బెనర్జీ, పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న కేంద్ర ప్రభుత్వానికి బీజేపీకి, ఇటు మమతా బెనర్జీ ప్రభుత్వానికి జరుగుతున్న పోరును కూడా ఆయన కైట్స్ రూపంలో వివరించారు. విధంగా ఇరాన్ ప్రభుత్వం, అమెరికా ఆందోళనకారులు మాకు ఈ విధంగా ఇరాన్ ప్రభుత్వము, అదేవిధంగా అమెరికా ఆందోళనకారులు ఇరాన్ దేశంలో జరుగుతున్న వాస్తవాలను ఇక్కడ మాకిరెడ్డి ఇక్కడ చిత్రంలో సంక్రాంతి పండగ సందర్భంగా అక్కడ సంక్రాంతి పండుగ రూపంలో ఆయన వివరించినట్టుగా చూడొచ్చు వివిధ అంశాలను. 60 కోట్ల ధాన్యం దారి మళ్లించిన మిల్లర్లు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వెల్లడి. 60 కోట్ల ధాన్యం మళ్లించిన మిల్లర్లు ఈ విధంగా దారి మళ్లించారు, అక్రమంగా అమ్ముకుంటున్నారని చూడొచ్చు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వెల్లడి. జిఆర్టీ జ్యువెలర్ స్వర్ణ సంక్రాంతి ప్రత్యేక ఆఫర్లు ఈ విధంగా జిఆర్టీ జ్యువెలరీ వాళ్ళు యాడ్ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.